ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడం కోసం బీజేపీ రిజర్వేషన్లు తొలగిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల ప్రజలకు MRPS పిలుపునిస్తుంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దిగజారు రాజకీయాలు చేస్తూ, అబద్ధాలను అసత్యాలను ప్రచారం చేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్న రేవంత్ రెడ్డిని మాదిగ ప్రజలు తరిమి కొడతారని మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వ్యతిరేక విధానాల వల్ల ఆ ప్రజలకు ఇప్పటికే ఈ ప్రజలు దూరం కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి ద్రోహపు విధానాల వల్ల, అన్యాయపు విధానాల వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి దూరం కావడం జరిగింది. అందువల్ల ఈ వర్గాల నుండి ఓటు తీసుకురావడం అనేది కష్టతరమైన పనిగా మారింది. అందువల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్లు తొలగిస్తుందనే ఒక దుష్ప్రచారాన్ని లేవనెత్తితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుందనే ఒక దుర్బుద్ధితో, ఒక కుట్రబుద్ధితో ఆలోచించి రిజర్వేషన్లు తొలగిస్తుంది, రాజ్యాంగం మారుతుందని చెప్పేసి బీజేపీ మీద అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఈ అసత్య ప్రచారాలను మాదిగ జాతి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రిజర్వేషన్లు కోరుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు గత 5 నెలల పరిపాలనలో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ ఆయన చేసింది ఏం లేదు. ఈ ప్రజల్ని ఓట్లు అడగడం కోసం, ఈ ప్రజల కోసం ఏం చేశాడో చెప్పడానికి తన దగ్గర ఏ విధమైన సమాధానాలు లేవు. అందువల్లనే చేసింది చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి మరి ఈ ప్రజల్ని నమ్మించాలంటే, ఈ ప్రజల ఓట్లు తీసుకొచ్చుకోవాలనుకుంటే రిజర్వేషన్ తొలగిస్తున్న దుష్ప్రచారం లేవనెత్తడం ద్వారా, రాజ్యాంగం మారుస్తుందని చెప్పేసి ఒక గోబెల్ ప్రచారం చేయడం ద్వారా మాత్రమే ఈ వర్గాల ప్రజల ఓట్లను దండుకోవచ్చు అని చెప్పేసి ఒక దుర్బుద్ధితో రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. ముఖ్యమంత్రి స్థాయిలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి దిగజారు రాజకీయాలు చేయడం ఏమాత్రం మంచి పద్ధతి కాదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. నీకు నిజాయితీ ఉంటే, నీకు నీతి ఉంటే, నీ రాజకీయాల్లో విశ్వసనీయత ఉంటే, నీకు ప్రజల్లో విశ్వాసపరమైన అభిమానాలు ఉండుంటే నువ్వు నిజాలు మాట్లాడు, సత్యాలు చెప్పు. దాని ద్వారా నువ్వు చేసిన పనులు ఏమిటో ప్రజలకు తెలియజేయి. బీసీల కోసం ఇప్పటి వరకు నువ్వేం చేశావో, ఎస్సీల కోసం నువ్వేం చేశావో, ఎస్టీల కోసం ఏం చేశావో, ఈ ప్రజల సంక్షేమం కోసం ఏ నిర్ణయాలు తీసుకున్నావో అవి చెప్పి ఓట్లు అడిగే దమ్ముందా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని మేము స్పష్టంగా ప్రశ్నిస్తున్నాం. అవి ఎవ్వీ లేవు. గత 5 నెలల పరిపాలన అంతా రెడ్ల సంక్షేమం కోసం జరిగిన పరిపాలన. రేవంత్ రెడ్డిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో రెడ్ల రాజ్యం నడుస్తుంది, రెడ్ల పరిపాలన వచ్చింది, రెడ్ల రాజ్యం నడుస్తుంది. గతంలో దొరల రాజ్యం నడిచింది, ఇప్పుడు రెడ్ల రాజ్యం నడుస్తుంది తప్ప రేవంత్ రెడ్డి పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. కాబట్టి ఓట్లు అడిగే నైతిక అర్హత కోల్పోయిన రేవంత్ రెడ్డి కొన్ని దుష్ప్రచారమైన అంశాలను ముందు తీసుకొచ్చి ఈ ప్రజలను తప్పుదారి పట్టించి ఓట్లు దండుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయాలు దళిత జాతి ముందు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ముందు చెల్లవని రేవంత్ రెడ్డి గారికి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు పిలుపునిస్తున్నాం. ప్రస్తుతం రిజర్వేషన్లకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, రాజ్యాంగానికి వచ్చిన ప్రమాదం లేదు. ఏదైనా ప్రమాదం వచ్చి ఉందంటే అది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ప్రమాదం వచ్చింది. ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని ఏ వర్గాలకు చెందిన ప్రజలు కూడా నమ్మడం లేదు. ఆ పార్టీ ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. దానికి వాళ్ళు అనుసరిస్తున్న విధానాలే ప్రధాన కారణం. ఎన్నో ఏళ్లుగా అనేక సమస్యలు పెండింగ్లో ఉంటే ఆ సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ అసమర్థమైన పాత్ర పోషించి ప్రజలకు దూరం కావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనల్ని తప్పుదారి పట్టించడం కోసం చేస్తున్న ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు మేము స్పష్టంగా పిలుపునిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రిజర్వేషన్లకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాజ్యాంగానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రిజర్వేషన్ల విధానం, రిజర్వేషన్ల వ్యవస్థ మరింత బలపడిందనే సత్యాన్ని మనం అందరం గుర్తించాలి. గతంలో అగ్రకులాల పేదలకు రిజర్వేషన్ లేవు, కానీ నరేంద్ర మోడీ గారు కల్పించడం జరిగింది. గతంలో మహిళలకు రిజర్వేషన్ లేవు, నరేంద్ర మోడీ గారు కల్పించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో గత 70 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో అక్కడ దళిత వర్గాలకు రిజర్వేషన్ లేవు, కానీ 370 ఆర్టికల్ నరేంద్ర మోడీ గారు రద్దు చేయడం వల్ల ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా రిజర్వేషన్ అమలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ అంశాలన్నింటినీ పరిశీలించాలి. ఇప్పటికీ దేశంలో దళితుల్లో కొన్ని వర్గాలకు రిజర్వేషన్లు అందలేదు, ఆ వర్గాలకు రిజర్వేషన్లు అందించాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పటికీ దేశంలో 70 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఏ వర్గాలకైతే రిజర్వేషన్లు అందలేదో ఆ వర్గాలకు రిజర్వేషన్లు అందించే విధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్ను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆమోదించడం జరిగింది. ఈ అంశాలన్నీ బట్టి మనం పరిశీలిస్తే అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లు కల్పించడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలపరిచినట్టే, మహిళలకు రిజర్వేషన్లు కల్పించడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలోపేతం చేసినట్టే, జమ్మూ కాశ్మీర్లో ఉన్న దళిత ప్రజలకు రిజర్వేషన్లు ఇవ్వడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలోపేతం చేయడమే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్ను ఆమోదించడం అంటే రిజర్వేషన్ల విధానాన్ని మరింత బలోపేతం చేయడమే. కాబట్టి గత 10 ఏళ్ల నరేంద్ర మోడీ గారి పాలనలో రిజర్వేషన్ల విధానం మరింత బలపడ్డది. ఇప్పటికే రిజర్వేషన్ అందని అనేక వర్గాలకు రిజర్వేషన్లు అందించడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకొచ్చి రిజర్వేషన్ల వ్యవస్థను మరింత బలోపేతం చేసి దానికి కావాల్సిన రక్షణ వలయాన్ని నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసిన విషయాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అలాగే మోడీ గారే స్వయంగా చెప్పడం జరిగింది, ఈ దేశంలో రిజర్వేషన్లు తొలగించడం అనేది ఎవరితో సాధ్యమయ్యే పని కాదు. నేనుండగా రిజర్వేషన్లు తొలగించనివ్వను, నేను రిజర్వేషన్లు తొలగించనని కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. అట్లాగే నేనుండగా రాజ్యాంగాన్ని మార్చడం జరగదు, నేనుండగా రాజ్యాంగాన్ని మారనివ్వను అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. మోడీ గారు ఒక నిబద్ధత కలిగిన నాయకుడు, అంకిత భావం ఉన్న నాయకుడు, ఒక మాట ఇస్తే ఆ మాట మీద కమిట్మెంట్తో ముందుకెళ్లే నాయకుడు అనే విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాజ్యాంగాన్ని సాగ్గా చూపెట్టి, రిజర్వేషన్ సాగ్గా చూపెట్టి కాంగ్రెస్ ఆడుతున్న ఓట్ల డ్రామాలకు తెరదింపాల్సిన బాధ్యత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల మీద ఉంది. గోబెల్ ప్రచారాన్ని, అబద్ధ ప్రచారాన్ని, అసత్య ప్రచారాన్ని, దళితులను, బీసీలను, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల్ని ఓట్లు వేసే యంత్రాలుగా కాంగ్రెస్ పార్టీ చూసే పద్ధతిని మన ప్రజలందరూ అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. భారత రాజ్యాంగం, రిజర్వేషన్ల వ్యవస్థ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 100కి 1000% భద్రతలో ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. మోడీ ద్వారానే రిజర్వేషన్లకు రక్షణ, మోడీ గారి ద్వారానే రాజ్యాంగానికి రక్షణ. ఈ సత్యాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోవాలి. నీకు ఇప్పటికీ అందరు దూరం కావడం జరిగింది. 12% జనాభా ఉన్న మాదిగలకు ఒక్క సీటు కూడా నువ్వు ఇవ్వలేదు. కాబట్టి మాదిగలు నీకు ఓట్లేసే పరిస్థితి లేదు. అలాగే 8 సీట్లు రెడ్లకు ఇప్పించుకున్నావు. 4% జనాభా కలిగిన రెడ్లకు 8 పార్లమెంట్ టికెట్లు ఇప్పించుకున్నావు. కానీ 52% జనాభా కలిగిన బీసీలకు కేవలం 2 సీట్లు మాత్రమే ఇచ్చి బీసీలను అవమానపరచడం జరిగింది. నువ్వు 2 సీట్లు అవమానించినందుకు బీసీలందరూ నీకు దూరం అయ్యారు. ఒక్క సీటు ఇవ్వనందుకు మాదిగలందరూ దూరం అయ్యారు. ఈ ప్రజలందరూ ఓట్లేసే పరిస్థితి లేదని నువ్వు గ్రహించడం వల్లనే ఈ కపట నాటకాలు ఆడుతున్నావు. ఈ దుర్మార్గమైన రాజకీయాలు, దిగజారు రాజకీయాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మనోభావాలకు సంబంధించిన అంశాలను నువ్వు ఏమాత్రం ఆటలాడుకోవద్దు, ఏమాత్రం వాటితో డ్రామాలు ఆడొద్దని చెప్పేసి నీ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ, నీ డ్రామాలను అలాగే నువ్వు చేస్తున్నటువంటి ఆటలను వాటికి తగిన గుణపాఠం చెప్పే విధంగా, నీకు రాజకీయ గుణపాఠం చెప్పే విధంగా, రాజకీయ బొందబెట్టే విధంగా ఈ ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు తగిన తీర్పిస్తారని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తూ, రిజర్వేషన్ల మీద, రాజ్యాంగం మీద కపట నాటకాలు ఆడొద్దు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని తప్పుదో పట్టించొద్దని మరొకసారి రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలియజేస్తున్నాం. నీకు నిజాయితీ ఉంటే బీసీల కోసం ఏం చేశావో, ఎస్సీల కోసం ఏం చేశావో, ఎస్టీల కోసం ఏం చేశావో, రిజర్వేషన్లు పొందుతున్న వర్గాల కోసం ఏం చేశావో చెప్పి వాళ్ళ ఓట్లు అడగాలి. నువ్వు ఇప్పటి వరకు ఏం చేయలేదు కాబట్టి ఓట్లు అడిగే నైతిక అర్హత కోల్పోయినావు. నిజాయితీతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడిన రాజకీయాలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడం కోసం రేవంత్ రెడ్డి ఆత్మపరిశీలన చేసుకోవాలి, అంతర్మథనం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ, అయినప్పటికీ కూడా ఇవే గోబర్ ప్రచారాలు చేయాలని చూస్తే మాదిగ జాతి చూస్తూ ఊరుకోదు, నిన్ను ఖచ్చితంగా తరిమి కొడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.